హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలాగ ఉన్నారు? బాగున్నారా? ఫుల్ వీడియో పెట్టి 2 మంత్స్ పైగానే అవుతుందండి. షార్ట్ వీడియో అయితే రోజుకి 3-4 వీడియోస్ పెడతాను, కుదిరితే 5 వీడియోస్ కూడా పెట్టేస్తాను, ఎవరన్నా చూస్తారేమో అని చెప్పేసి. కానీ నా వీడియోస్ ఎవరు పెద్దగా చూడట్లేదండి. చూసిన వాళ్ళైనా సరే షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుంటలేదండి. ప్లీజ్ అండి, నా వీడియోస్ ఎవరైతే చూస్తున్నారో లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేయండి ప్లీజ్. మీ సపోర్ట్ ఉంటేనే కదా నేను ఎన్నో మంచి వీడియోస్ పెట్టగలుగుతాను, అలాగే పెడతాను కూడా. అయితే ఫుల్ వీడియో వచ్చేటప్పటికైతే నేను ఎన్ని రోజులు గ్యాప్ ఎందుకు ఇచ్చానంటే, నాకు పెద్దగా మాట్లాడటం అయితే రాదండి. బయట అయితే మాట్లాడతాను, ఫేస్ టు ఫేస్ టు మనిషి ఎదుర్కొంటాను. కానీ ఇలాగా వీడియో ఎదుర్కొంటా మాట్లాడాలంటే నాకు మాటలు అయితే రావట్లేదండి. అక్కడ టాపిక్ ఏముందో దాన్ని బట్టి మాట్లాడదామన్నా సరే నాకు మాట్లాడితే రావట్లేదు. అయినా సరే ఏదోలా కష్టపడి వాయిస్ అయితే ఇచ్చుకుని అప్లోడ్ చేస్తాను నా వీడియో. కానీ పెద్దగా ఎవరే చూడట్లేదు, 100 మంది కూడా చూడట్లేదండి నా వీడియో. ఏంటో అర్థం కావట్లేదు, ఒకసారి బాధ అనిపిస్తుంది, ఏమైనా మిస్టేక్ ఉంటుందా ఏంటని అనుకుంటాను. పోనీ షార్ట్స్ ఎక్కువ చూస్తున్నారు కదా, షార్ట్స్ పెడదాం అని షార్ట్స్ పెడుతున్నా సరే షార్ట్లు కూడా పెద్దగా ఎవరు చూడట్లేదండి. ప్లీజ్ అండి, చూడండి, చూసి నాకు ఏమన్నా మిస్టేక్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. దాన్ని బట్టి నేను ట్రై మార్చుకుని ట్రై చేస్తాను మంచి వీడియో మంచిగా పెడతాకి. అయితే ఇంకా ఎలాగ చాలా రోజులు అయింది కదా ఫుల్ వీడియో పెట్టాలని చెప్పేసి అయితే, ఇంక నిన్న ఆదివారం కదండి కాబట్టి అయితే వీడియో అయితే రికార్డ్ చేసుకున్నాను. ఈరోజు అయితే మండే కాబట్టి ఎడిటింగ్ చేసుకుని, ఎడిటింగ్ అయితే బేగనే అయిపోద్ది. వాయిస్ ఇచ్చేటప్పటికి అయితే నాకు చాలా టైం పడుతుంది. అయినా సరే నేను ఏదోలాగా వాయిస్ ఇచ్చుకుని అప్లోడ్ చేస్తాను. అయితే ఇంకా మా ఆయనగారు అయితే పచ్చిక్కలు అయితే తీసుకొచ్చారు, చికెన్లో వేసి వండిద్దామని చెప్పేసి అన్నారు. ఇంకా కోస్తున్నాను, అవి కోసం అది అయిపోయింది. ఇంకా ఇప్పుడు ఎండిలు వేసాను, తొక్కలు అయితే తీసేద్దామని చెప్పేసి అయితే ఈ ఎండిలు వేసిన వల్ల అయితే తొక్కలు అయితే బేగ వచ్చేస్తాయండి. ఇవి కోసం అయితే చాలా కష్టమండి, కానీ మనం కూర వండుకుని తినేటప్పుడు అయితే ఈ కష్టమంతా మర్చిపోతాం. కూర అయితే అంత బాగుంటుంది. నేనైతే ఎలా కోస్తాననేది చెప్తాను, ఆల్రెడీ మీకు చూసే ఉంటారు వీడియోలో. ఫస్ట్ అయితే చేతులకు కత్తిపీటకి అయితే ముగ్గు అయితే పామేసుకుంటానండి. ఎందుకంటే ఈ జీడి పిక్కలకి జీడి ఉంటుంది కదా, చేతులకి అయితే అంటుకోకుండా ఉంటాకి. ఒకప్పుడు బూడిద అయితే పాముకుండేవారండి, అప్పుడైతే పొయ్యి అంటించుకునేవారు కాబట్టి బూడిద దొరికేది. ఇప్పుడైతే ఎవరు పొయ్యి అంటించుకోవట్లేదండి, బూడిదలు కూడా పెద్దగా దొరకట్లేదు. కాబట్టి ఇంట్లో ముగ్గున్నా లేదంటే నూనె చేతికైతే పాముకోవాలి. పాముకుని అయితే జీడి పిక్కలు అయితే కోసేసాను. కోసి అయితే చాకుతోటి పప్పు అయితే తీసేసి ఒక గిన్నెలో అయితే వేసుకున్నాను. నాలుగే నాలుగు కొంగుడిగాయలు వేసుకున్నాను, అంటే జిగురు ఏమంటే పోద్దాకండి.
అలాగే వేడి నీళ్ళు వేసుకుని తొక్కలైతే తీసేసాను శుభ్రంగా. మళ్ళీ నార్మల్ నీళ్ళతో అయితే శుభ్రంగా కడిగేసాను 2-3 సార్లు. కడిగేసి అయితే పక్కన అయితే పెట్టుకున్నాను. ఇంకో కూర వండుదామని చెప్పేసి అయితే కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలు అయితే కోసుకుంటున్నాను. పిల్లలు అయితే కిందకైతే వెళ్ళారు ఆడుకుంటాకి. టిఫిన్ అయితే పెట్టేశాను వాళ్ళకి. ఎండ అయితే ఈరోజు చాలా ఎక్కువ కాస్తుందండి. 5 డేస్ నుంచి వర్షమే పడుతుంది మా సైడు. కాబట్టి బట్టలు ఆరబెట్టుకుంటాకైతే ప్లేస్ అయితే లేదు, కింద పైన ఆరబెట్టుకోవాలి. ఇంకా పైన చినుకులు పడుతుంటే ఇంకా బట్టలు అయితే ఆరబెట్టుకుంటే కుదరదు కదా, ఇంకా అలాగ ఉంచుతానండి ఉతకకుండా. ఈరోజు ఎండ కాస్తుందని చెప్పేసి అయితే మొత్తం మిషన్లో వేసి జాడిచ్చేసి పైన అయితే ఆరబెట్టేశాను. ఉల్లిపాయలు అయితే చాలా పవర్ ఎక్కువగా ఉన్నాయండి. కళ్ళు అయితే మండి వాటర్ అయితే వస్తున్నాయి. ఇంకా కోసేసాను. మా ఆయన గారు అయితే చికెన్ అయితే తీసుకొచ్చేసారు. నాకు పారం చికెన్ కన్నా సరే బాయిలర్ చికెన్ అంటే చాలా చాలా ఇష్టం అండి. చాలా ఇష్టంగా తింటాను మనస్ఫూర్తిగా రోజు. ఇంకేమైనా చెత్త ఉందా మంచి తీసేసి కడిగేద్దామని చెత్త అయితే చూస్తున్నాను. ఇంకా కడిగేస్తున్నాను 2-3 సార్లు శుభ్రంగా. ఇంకా చికెన్ అయితే శుభ్రంగా కడిగేసానండి 2-3 సార్లు. ఇప్పుడు కూర అయితే వండేయాలి. ఇంకా మా ఆయనగారు ఏదో పని ఉందని చెప్పేసి బయటకు అయితే వెళ్ళారు. ఇంకా ఎప్పుడు వస్తారో తెలీదు. ఇంకా కూర వండేసి అన్నం వండేస్తే పని అయిపోతుందని చెప్పేసి ఇంక పని అయితే చేసుకుంటున్నాను. 9:30 అయింది. ఇంకా వంట అయితే స్టార్ట్ చేస్తాను. ఎప్పుడు లేట్గానే స్టార్ట్ చేస్తానండి. ఈరోజు త్వరగా స్టార్ట్ చేస్తాను. ఎందుకంటే శుక్రవారం శనివారం నాన్ వెజ్ తినలే కదా నేను. ఈరోజు సండే కదా, ఇంకా నాన్ వెజ్ కదా లాగేసింది. తినేలా వండేసుకుని వెంటనే అని చెప్పేసి, పైగా జీడిపప్పు ఒకటి కదా. నేనైతే ఇలా వండుతానండి చికెన్ జీడిపప్పు. ఫస్ట్ అయితే గ్యాస్ ఆన్ చేసుకుని గిన్నె అయితే పెట్టుకుని ఆయిల్ అయితే వేసుకుని, ఆయిల్ కాగాక పచ్చిమిరకాయ ముక్కలు అలాగే ఉల్లిపాయ ముక్కలు వేసుకుని బాగా కలుపుకుని గరిటెతోటి మూత పెట్టుకుని 10 నిమిషాలు మగ్గనిస్తాను. చూడండి వేగిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులోనే శుభ్రంగా ఇక్కడ పెట్టుకున్న చికెన్ అయితే వేసేస్తున్నాను. అదే అప్పటికప్పుడు నూరు పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే 1 స్పూన్ వేసాను. అలాగే 1 స్పూన్ పసుపు. సరే మళ్ళీ మొత్తం ఈ అల్లం వెల్లుల్లి పేస్టు పసుపు ఈ చికెన్ పట్టేలాగైతే మొత్తం కలుపుకోవాలి. కలుపుకుని అయితే ఒక 10 నిమిషాల పాటు మూత పెట్టుకొని మగ్గనివ్వాలండి. చూడండి ఇప్పుడు మూత తీసుకుని చూద్దాము. చూడండి మగ్గిపోయింది కదా, ఆయిల్ అయితే పైకి అయితే తేలింది, వాటర్ అంతా పోయి. ఇప్పుడు ఇందులోనే 2 స్పూన్ కారం, అలాగే 1 స్పూన్ కల్లుప్పు, ముక్కలు ములిగేంతవరకు అయితే నీళ్ళు అయితే వేసుకోవాలి. సరే, మళ్ళీ గరిటెతోటి మొత్తం కలుపుకోవాలండి. మొత్తం కలుపుకుని అయితే మూత పెట్టుకొని దగ్గర పడేంతవరకు అయితే ఉడకనివ్వాలి. ఈ లోపల మా అమ్మగారు అయితే పిల్లలకి పెట్టు ఈ మామిడికాయలు చెక్కు అని చెప్పేసి అయితే ఇచ్చారు. వీటిని శుభ్రంగా కడిగేసి అయితే ఇంకో చెక్కేస్తున్నానండి. మా హస్బెండ్ గారికి మా పిల్లలకి చెక్కి కోసిస్తేనే బాగా ఇష్టంగా తింటారు. తొక్కతో పాటు కోసిస్తే మాత్రం తినరండి, కొద్దిగా తిని కొద్దిగా అయితే వదిలేస్తారు. అందుకని అయితే నేను చెక్కి అయితే పెడతాను పిల్లలకైనా సరే మా హస్బెండ్ గారైనా సరే. మామిడికాయలు అయితే చాలా బాగున్నాయి, పైన చూస్తాయి లోపల ఎలా ఉంటాయో తెలియదు. అంటే చెట్టు ముగ్గున పళ్ళు కదండి, కంపల్సరీగా పురుగు అయితే ఉంటుంది. మొగ్గు వేసుకున్న పళ్ళు అయితే పురుగులు అయితే ఉండవు. ఇంకా చెక్కేసాను. ఇప్పుడైతే వీటిని అయితే కోద్దాము. చూస్తున్నాను పురుగులు ఏమన్నా ఉన్నాయని చెప్పేసి. లేవులేండి పురుగులు. పురుగు నాకు ఏమాత్రం ఒకటి కనిపించిన కాయ ఎంత పెద్ద కాయ అయినా ఎంత బాగున్నా సరే పాడేస్తానండి. ఎందుకంటే పిల్లలు పెడతాం కదా, వాళ్ళు చూసుకోరు, తినేస్తారు. మనమే చూసుకుని పెట్టుకోవాలి. 2 కాయలు బాగున్నాయండి, పురుగులు అయితే లేవులే. లాస్ట్ ఇయర్ ఈ ఇయర్ మామిడికాయలు అయితే చాలా ఎక్కువగా తిన్నామండి మేమైతే. ఇప్పుడు అది మా పిల్లల్ని పిలిచి అయితే వీటిని పెట్టాలి.
ఒక పక్కన కూర ఉడుకుతుంది కదా, ఒక పక్కన అయితే ఎసరైతే పెట్టాను. చూడండి, కూర అయితే దగ్గరికి అయితే పడుతుంది కదా. ఇప్పుడు ఇందులోనే శుభ్రంగా కడిగి పెట్టుకున్న జీడిపప్పుని అయితే వేసేయాలి. ఫస్ట్ స్టార్టింగ్లోనే వేయకూడదండి ఉప్పు కారాలు వేసినప్పుడు జీడిపప్పు. అప్పుడు వేసిన వాళ్ళు అయితే జీడిపప్పు బాగా ఉడికిపోయి అయితే పేస్ట్ మేసి అయిపోద్ది. జీడిపప్పు అంతా దగ్గర పడిపోతుంది. ఒక 10 నిమిషాల్లో దించేస్తాం అన్నప్పటికైతే వేసుకోవాలి. జీడిపప్పు వేసుకున్నాక ఇంట్లో నూనె పెట్టుకున్న గరం మసాలా పేస్ట్ అయితే 1 స్పూన్ వేసి సరే మొత్తం కలుపుకొని ఇంకొంచెం ఒక 10 నిమిషాల పాటు ఉడకనైతే అయిపోయిందండి. ఎంతో టేస్ట్ అయిన చికెన్ జీడిపప్పు కర్రీ. పై పైన కొద్దిగా కొత్తిమీర అయితే వేసుకోవాలి. ఇంకా అన్నం కూడా అయిపోయింది కదా, ఇంకా ఆకలి అయితే ఎంచేస్తుంది నాకు. 10:30 అయిందండి టైం అంతే. పైగా చికెన్ ఒకటి కదా, ఇంకా నోరు ఊరిపోతుంది నాకు. వేడివేడి అన్నంలో ఈ చికెన్ జీడిపప్పు కర్రీ అయితే వేసుకుంటున్నాను తిందామని చెప్పేసి. చాలా టేస్టీగా ఉంటుందండి, ఇలా వండుకుని తినండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో కానీ నచ్చుంటే సబ్స్క్రైబ్, లైక్, షేర్ మాత్రం చేయండి ప్లీజ్. మళ్ళీ నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్ ఫ్రెండ్స్.